పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జనసేనాని పవన్ కళ్యాణ్తోనే చిర్రి బాలరాజు ఉన్నారు. రేపు దాన్ని మరింత ఎక్కువ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నారు. కూటమి కాకుండా ఓన్లీ జనసేన పార్టీలో వర్గ విభేదాలు ఏమైనా ఉన్నాయంటారా? అంటే పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వెనకమాల కూటమి టీం కాదు వైసీపీ టీం తిరుగుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ క్వశ్చన్ మీరు ఎలా సమాధానం చెప్తారు?
అది కొంత ఆలోచించాల్సిన విషయం మీరు అన్న కూడా. ఎందుకంటే ఎమ్మెల్యే గారిని కలిసే వ్యక్తుల్లో ఎవరికి
ఏదైతే నామినేటెడ్ పోస్టులు కానీ పదవులు కావాలంటే 5 నుంచి 10 లక్షలు ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకి ఇస్తే వెంటనే సంతకం పెట్టేసి లెటర్ చేస్తారంట.
అసలు ఏజెన్సీ ప్రాంతంలో ఇచ్చేవాడు ఎవడన్నా? అసలు ఎంతవరకు ఏ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చాడే?
సాక్షి ఛానల్లో వచ్చింది కరెక్టే సార్. మాజీ ఎమ్మెల్యే ఏమైనా ఆరోపించారంటే గెలిచిన సంవత్సర కాలంలోనే ఇల్లు కట్టుకుంటున్నాడు అని చెప్పేసి, ప్రస్తుత ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఇల్లు కట్టుకుంటున్నాడు, దోచేశాడు అని చెప్పేసి సాక్షి ఛానల్లో ఒక వాయిస్ ఇచ్చారు. దాని మీద ఎలా చూడొచ్చు? 2019లో చిర్రి బాలరాజు గారు పరాజయం పొందారు. అనంతరం 2024లో కూటమి తరఫున గెలిచారని చెప్పేసి అంటారు. అంటే జనసేన సీటు దక్కించుకుందా, కూటమిలో భాగంగా సీట్ ఇచ్చారా?
ఇది బాగా ఇప్పుడు మీరు క్రిటికల్ క్వశ్చన్. ఇది యాక్చువల్గా అయితే
వేలేరుపాడు మండలం కన్నాయిగుట్ట గ్రామానికి మాజీ సీఎం, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ కన్నాయిగూడెం గ్రామస్తులకు సంబంధించినటువంటి ప్యాకేజీ మాత్రమే వాళ్ళకి వర్తించింది, వాళ్ళకి ఇచ్చారు. ఆ తర్వాత ఏదైతే మన చిర్రి బాలరాజు గారు ప్రతిపక్షంలో అక్కడ రుద్రమకాట కానీ మిగిలిన గ్రామాల్లో కూడా మాటిచ్చారు. ఏ గ్రామానికి సంబంధం లేకుండా R&R package వర్తించింది. అసలు నిర్వాసితుల మీద ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారికి ఎందుకు ఇంత ప్రేమ ఎందుకు అసలు? పోలవరం నియోజకవర్గ అధికార ప్రతినిధిగా మీరు ఎప్పుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు సార్? నెక్స్ట్ చూసుకోవచ్చు, మంత్రివర్గ విస్తరణలో జనసేన పార్టీ కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ మంత్రిగా వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు అసలు?